క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రియులగు సహోదరి సహోదరులారా, పునీత మిఖాయేలు వారి పుణ్యక్షేత్రము పెదవడ్లపూడి విచారణ. ప్రియులగు సహోదరి సహోదరులారా, పంతొమ్మిది వందల రెండవ సంవత్సరము నుండి క్రీస్తు ప్రభుని యొక్క సువార్త బీజాలను నాటుకుని అంచెలు అంచెలుగా దినదినాభివృద్ధి చెందుతూ ఈ రోజున ఆంధ్ర, తెలంగాణ రెండు తెలుగు రాష్ట్రాలలో ప్రసిద్ధికెక్కినటువంటి పుణ్యక్షేత్రము పునీత మిఖాయేలు వారి పుణ్యక్షేత్రము పెదవడ్లపూడి విచారణ. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ పుణ్యక్షేత్రములో ఎన్నో రకాలైనటువంటి గొప్ప గొప్ప అద్భుతాలను దేవాతిదేవుడు అవసరములో ఉన్నటువంటి ప్రతి విశ్వాసికి కూడా, దర్శిస్తూ ఉన్నటువంటి ప్రతి విశ్వాసికి కూడా ప్రభువు అనుగ్రహిస్తూ ఉన్నటువంటి వరాలు. దయ్యములు పట్టినటువంటి వారికి విమోచన, విడుదల, గర్భఫలము లేనటువంటి వారికి సంతాన వరము, అప్పుల బాధలో ఉన్నటువంటి వారికి సిరి సంపదల దీవెన, ఎన్నో రోగాలతో సతమతమయ్యేటటువంటి వారికి అద్భుతమైనటువంటి స్వస్థతా వరం, ఇలా ఎన్నో ఎన్నో గొప్ప గొప్ప అద్భుతాలను దేవాతిదేవుడు ఈ పుణ్యక్షేత్రము ద్వారా, ఈ పవిత్రమైనటువంటి ఆలయము ద్వారా ఆ ప్రభువు తన ప్రేమను విశ్వాసులందరి మీదను కూడా కృమ్మరిస్తూ ఉన్నారు. వేలాదిగా ఎంతోమంది ఈ పుణ్యక్షేత్రాన్ని చూడటానికి, ఆ దేవుని యొక్క ఆశీర్వాదాలను పొందుకోవటానికి తండోపతండలుగా వస్తూ ఉన్నారు. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ పుణ్యక్షేత్రము ప్రత్యేక విధంగా దేవుని వరాలను అందించడానికై ఎంతో సుందరముగా గర్భగుడి, దేవాలయము, పునీత మిఖాయేలు వారి వాటర్ ఫౌంటైన్, ఫాతిమా మాత దర్శనాలు, ఇసుక మార్గము, పరిశుద్ధ జపమాల స్థలాలతోటి ఎంతో సుందరముగా రూపుదిద్దుకుని ఉన్నది. ఈ పుణ్యక్షేత్రానికి మేమందరినీ కూడా ప్రేమపూర్వకముగా ఆహ్వానించుచూ ఉన్నాము. ఎంతో భక్తిపూర్వకమైనటువంటి ప్రార్థనా కార్యక్రమాలు, ఎంతో ప్రార్థనకు ఆహ్లాదకరమైనటువంటి ప్రశాంతమైనటువంటి వాతావరణంలో ఈనాటి తపస్సు కాలపు స్వస్థత ప్రార్థనలను రెవరెండ్ ఫాదర్ బెన్నీ ఎస్విడి గారిచే ఇరవై ఒకటి ఇరవై రెండు ఫిబ్రవరి తారీఖులలో జరపటం జరుగుచూ ఉన్నది. కావున విశ్వాసులందరూ కూడా వేలాదిగా తరలివస్తూ ఈ యొక్క స్వస్థత ప్రార్థనలో పాల్గొంటూ ఈ పునీత మిఖాయేలు వారి యొక్క ప్రార్థనా సహాయముతోటి ఆ దేవాతి దేవుని యొక్క దీవెనలను పొందుకోవలసినదిగా ప్రేమపూర్వకముగా మేమందరినీ కూడా కోరుచు ఉన్నాం. ప్రియ విశ్వాసులారా, మన కోసమై యేసు ప్రభు ఎన్నో బాధలను అనుభవించి ఎన్నో కొరడా దెబ్బలను, ఎన్నో అవమానాలను, ఎన్నో శీలల మేకుల గంట్లను మన కోసమై ఆయన రక్తాన్ని చిందించి మనకు జీవాన్ని ఇచ్చినటువంటి పవిత్రమైనటువంటి కాలము. ఈ తపస్సు కాలములో దేవునికి మనం దగ్గర అవుదాం. ఈ స్వస్థత ప్రార్థనల ద్వారా, ఈ పుణ్యక్షేత్రాన్ని దర్శించడం ద్వారా ఆ దేవుని యొక్క ఆశీర్వాదాలను, మేలులను పొందుకుని నిత్యము కూడా ఆ తండ్రి దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డలుగా మనందరము కూడా జీవిస్తూ యేసు ప్రభుని యొక్క సువార్త విలువలను వెదజల్లుతూ పవిత్రాత్మ దేవుని యొక్క సహాయముతోటి మనందరము కూడా ఆదర్శప్రాయమైనటువంటి క్రైస్తవ జీవితాన్ని జీవించేటటువంటి గొప్ప కృపను దయచేయమని పునీత మిఖాయేలు వారి యొక్క ప్రార్థనా సహాయంతో ఆ దేవాతి దేవుని ప్రార్థించుకుందాం. దేవుడు మిమ్ములను, మీ కుటుంబాలను, గృహాలను దీవించి కాచి కాపాడునుగాక. ఆమేన్.